Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి chikkudukaya fry. ఇలా గింజల చిక్కుడుకాయతో ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్, రుచి మాత్రం చాలా బాగుంటుందండి. ఇది అన్నంతో చక్కగా కలుస్తుందండి. అన్నం మొత్తం కూడా దీంతో తినేస్తారు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ చిక్కుడుకాయ ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా ఈ chikkudukaya fry రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. తీసుకున్న చిక్కుడుకాయలని ఈ విధంగా వలుచుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. చిక్కుడుకాయని ఈ విధంగా తరిగి అలాగే ఉల్లిపాయ పొట్టు కూడా తీసాను. వీటిని ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టుకోవాలి. అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఒక బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో ఫైవ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. అవి చిటపటలాడేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేయాలి. తీసుకున్న చిన్న సైజు ఆరు ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. అలాగే తీసుకున్న పచ్చిమిర్చిని కూడా ఇలా రౌండ్గా తరిగి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ వరకు కస్తూరి మేతిని తీసుకొని కస్తూరి మేతిని ఇలా చేతిలోకి తీసుకొని నులిమి వేయాలి. ఇలా నులిమి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. కస్తూరి మేతిని ఇలా కొంచెం పోపులో వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుందండి. కర్రీ చాలా రుచిగా ఉంటుంది. కస్తూరి మేతిని వేసి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకోవాలి. చిక్కుడుకాయ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ చిక్కుడుకాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నట్లయితే చిక్కుడుకాయ అనేది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు బాండిపై మూత పెట్టి అందులో ఒక గ్లాస్ అన్ని వాటర్ పోసి మనం ఉడికించుకోవాలి. ఇలాగైతే ఫ్రై అనేది మాడకుండా ఉంటుంది, చిక్కుడుకాయలు సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇలా పైన ఎసరు పెట్టి ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. మరలా వాటర్ ప్లేట్ని పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసిన తర్వాత ఇందులోనే ఒక్క స్పూన్ వరకు కారం వేసుకోవాలి. వెల్లుల్లిని మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా దంచిన తర్వాత కారం వేసుకొని ఒకసారి దంచుకోవాలి. అంటే కారంలో వెల్లుల్లిని దంచుకోవడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కారానికి బాగా పడుతుంది. మనం చిక్కుడుకాయ ఫ్రైలో వెల్లుల్లి కారం వేసి చేసుకుంటామండి. చిక్కుడుకాయ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఇలా పట్టుకొని చూస్తే సాఫ్ట్గా అవ్వాలి. గింజ సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకున్న తర్వాత ఇందులో దంచిపెట్టుకున్న వెల్లుల్లి కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం వేసి ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు కారం మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత వాటర్ ప్లేట్ని తీసి ఒకసారి బాగా కలుపుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రైని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని దీన్నంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. నోటికి ఎంతో కమ్మగా రుచిగా అద్భుతంగా ఉండే chikkudukaya fry అయితే రెడీ అయిపోయింది. ఇందులో కస్తూరి మేతి వేసి చేసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఆ ఫ్లేవర్తో కర్రీ అయితే చాలా బాగుందండి. ఇలా ఒక్కసారి కస్తూరి మేతి వేసి ఇలా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. చిక్కుడుకాయ అంటే ఇష్టపడని వారికి కూడా చాలా ఇష్టంగా టేస్టీగా తింటారండి. నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారు. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.